ఇంకొక ప్రధానమైన మన మీద ఈ మనకు పడని వాళ్ళు మనకు గిట్టని వాళ్ళు ద సో కాల్డ్ ఈనాడు ద సో కాల్డ్ ఆంధ్రజ్యోతి ద సో కాల్డ్ టీవీ ఫైవ్ ఎవరైతే ఈ అబద్ధాల బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అధ్యక్ష వీళ్ళు మన మీద చేసి ఇంకొక ఆరోపణ అధ్యక్ష మనం రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ అప్పులు చేసిందని రాష్ట్ర ప్రభుత్వం విపరీతంగా జగన్ హయాంలో అప్పులు చేసిందని వాళ్ళు ఇష్టం వచ్చిన నెంబర్లు కూడా చెప్తూ ఉంటాడు అధ్యక్ష వాడు పది లక్షల కోట్లు అంటాడు వాడు పదమూడు లక్షల కోట్లు అంటాడు నోటికి హద్దు పొద్దు లేదు ఏ నో నోరు నోరు అంత నోరు ఏ మాదిరిగా తిరిగితే ఆ మాదిరిగా చెప్పే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం నేరుగా చేసిన అప్పులు గ్యారంటీతో కూడా వివిధ కార్పొరేషన్స్ వివిధ సంస్థలకు చేసిన అప్పులు విత్ గవర్నమెంట్ గ్యారంటీస్ ప్రభుత్వ గ్యారంటీలు లేకుండా కూడా ప్రభుత్వం చేసిన ప్రభుత్వ రంగ సంస్థలు చేసిన అప్పులు ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకుంటే అధ్యక్ష గమనించినట్లయితే అధ్యక్ష మూడు స్లైడ్స్ క్లియర్గా కూడా చూపించడం జరుగుతూ ఉంది అధ్యక్ష అధ్యక్ష ఇవన్నీ కూడా తీసుకుంటే అధ్యక్ష విభజన నాటికి అధ్యక్ష విభజన నాటికి గమనిస్తే అధ్యక్ష ఫస్ట్ కాలం అధ్యక్ష విభజన నాటికి స్టేట్ గవర్నమెంట్ డెట్ తర్వాత రెండో కాలంలో విభజన నాటికి ప లక్ష పద్దెనిమిది వేల యాభై యాభై కోట్లు స్టేట్ గవర్నమెంట్ డెట్ ఉంటే అధ్యక్ష స్టేట్ గవర్నమెంట్ గ్యారెంటీడ్ డెట్ మరో పద్నాలుగు వేల కోట్లు మొత్తంగా చూస్తే డెట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ డెట్ స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ రెండు కలిపితే లక్ష ముప్పై రెండు వేలు రాష్ట్ర విభజన టయానికి ఉంటే చంద్రబాబు నాయుడు గారు మే టూ థౌజండ్ నైన్టీన్ అంటే తను దిగిపోయేసరికి మే టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన దిగిపోయాడు అధ్యక్ష మన ప్రభుత్వం వచ్చింది జూన్లో వచ్చినాం మనం వచ్చేదాకా కూడా చంద్రబాబు నాయుడు హయాంలో ఒకసారి గమనించినట్టయితే లక్ష తర్వాత లక్ష ఆ లక్షా ముప్పై రెండు వేలకు నాన్ నాన్ గవర్నమెంట్ గ్యారెంటీ డెట్ ఆఫ్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అవి కూడా కలుపుకుంటే అధ్యక్ష ఇంకొక ఇరవై ఒక్క వేలు కూడా అది కూడా కలుపుకుంటే టోటల్గా ఏ రకమైన నువ్వు ఏ భూతద్దం వేసినా ఏం మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ పెట్టి ఏమి ఎతికినా ఏమున్నా కానీ ఇంకా స్టేట్ గవర్నమెంట్ డెట్ కానీ స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ డెట్ కానీ స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ లేకుండా తెచ్చిన డెట్ కానీ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ తెచ్చిన డెట్ కానీ ఏది తీసుకున్నా కూడా అధ్యక్ష రాష్ట్ర విభజన టయానికల్లా లక్ష యాభై మూడు వేల కోట్లు డెట్ ఉంటే చంద్రబాబు నాయుడు గారి హయాం దిగిపోయే టయానికి నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు చేసి దాన్ని ఆయన ఆయన దిగిపోయాడు అంటే లక్ష యాభై మూడు వేల కోట్లను కాస్త నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు చేర్చి ఆయన దిగిపోతే మనం నాలుగు లక్షల పన్నెండు వేల కోట్ల రూపాయలు డెట్తో మనం మన ప్రయాణం ప్రారంభించాం ఇప్పుడు అది ఏడు లక్షల మూడు వేల కోట్లకు డెట్ కనిపిస్తూ ఉంది ఒకసారి గం ఈ కంపౌండెడ్ యానివల్ గ్రోత్ రేట్ ఒకసారి గమనించినట్టయితే అధ్యక్ష డెట్లో ఎవరెవరు హయాంలో ఎంత గ్రోత్ రేట్ నమోదైందని చూస్తే టోటల్ గ్రోత్ రేట్ అని జట్టి చూస్తే ఈ నాలుగు లక్ష యాభై మూడు వేలు కో కోట్లు కాస్త నాలుగు లక్షల పన్నెండు వేల కోట్లు కావడం అంటే చంద్రబాబు నాయుడు హయాంలో సంవత్సరానికి గ్రోత్ రేట్ ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతం పెరుగుదల ఉంటే మన హయాంలోకి వచ్చేసరికి కేవలం పన్నెండు పాయింట్ ఒకటి మూడు శాతం మాత్రమే పెరుగుదల కనిపిస్తూ ఉంది పైగా అధ్యక్ష చంద్రబాబు నాయుడు టైంలో బటన్లు లేవు స్కీములు లేవు మంచి చేసిన పరిస్థితి లేదు మంచి చేసిన చరిత్ర లేదు కేవలం అప్పుడు ఉండింది డిపిటి దోచుకో పంచుకో తినుకో ఒక ఈనాడుకింత ఒక ఆంధ్రజ్యోతికింత ఒక టీవీ ఫైవ్ కింత ఇంకొక కింద ఈయన ఇంత జన్మభూమి కమిటీలు ఇంత ఇంతే మొత్తం పంచుకునే కార్యక్రమం తప్ప ఎక్కడ కూడా బట్ట నొక్కడం కానీ ప్రజలకు పేదవాళ్ళకు పోవడం కానీ అక్కచల్మ్మలు ఖాతాలోకి వెళ్లడం కానీ ఎక్కడా జరగలేదు ఏ అవ తాత కూడా సంతోషంగా లేదు మన హయాంలో అధ్యక్ష కోవిడ్ ఇంతకుముందు నేను చెప్పిన కదా అధ్యక్ష ఎటువంటి పరిస్థితులు మనం వచ్చినామని చెప్పి కోవిడ్ కోవిడ్ వల్ల ఆదాయాలు తగ్గినాయి కోదా కోవిడ్ వల్ల ఆదాయాలు తగ్గినప్పటికీ కోదా కోవిడ్ వల్ల ఇంకా అదనపు ఖర్చు పెరిగినప్పటికీ అన్నీ జరిగినప్పటికీ ప్లస్ ఎప్పుడు ఎవరు ఊహించని విధంగా బటన్ నొక్కే కార్యక్రమం మనం తీసుకొచ్చినప్పటికీ ఇన్ని లక్షల కోట్లు మనం ట్రాన్స్పరెంట్గా ఎక్కడ కరప్షన్ లేకుండా వివక్షం లేకుండా ట్రాన్స్పరెంట్గా మనం పారదర్శకంగా ప్రతి అకౌంట్కు మనం చేర్పించిన పరిస్థితుల్లో ఇంత చేసినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు హయాంలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతం కంపౌండెడ్ ఆన్యువల్ గ్రోత్ రేట్ ఆఫ్ డెట్ ఉంటే మన హయాంలో కేవలం పన్నెండు పాయింట్ ఒకటి మూడు శాతం మాత్రమే ఉంది అధ్యక్ష రికార్డ్ అధ్యక్ష నేను చూపించినట్టి కూడా దిస్ఇస్ ఆల్ ఆర్బిఐ డేటా కాగ్ డేటా స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్ ఇవన్నీ ఉన్నాయి ఎక్కడా కూడా దీంట్లో అవాస్తవాలయంలు అసెంబ్లీ ముందర ప్రవేశపెడుతున్నాం స్టేట్ డెట్టే చూసుకుంటే అధ్యక్ష మామూలుగా స్టేట్ డెట్ అంటారు స్టేట్ స్టేట్ గవర్నమెంట్ డెట్ టు స్టేట్ స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ డెట్ అని యూజువల్గా ఆ రెండు మాత్రమే పరిగణలేదు తీసుకుంటారు ఆ రెండు మాత్రమే యూజువల్గా పరిగణలేదు తీసుకున్నా కూడా అక్కడ కూడా చూసుకుంటే లక్ష ముప్పై రెండు వేలు రాష్ట్ర విభజన అప్పుడు మనకు అప్పులుంటే రాష్ట్ర విభజన నుంచి చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే మే రెండు వేల పంతొమ్మిది నాటికి మూడు లక్షల ముప్పై ఒక్క వేల కోట్లకు పెరిగింది అంటే ఇరవై పాయింట్ ఒకటి ఏడు శాతం కంపౌండెడ్ యానువల్ గ్రోత్ రేట్ అయితే మన హయాంలో అదే చంద్రబాబు నాయుడు గారి పీరియడ్కు మన హయాంకు ఒకసారి గమనించినట్టయితే పెరుగుదల కేవలం పద్నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం మాత్రమే పెరుగుదల కనిపించే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ మరో విషయం ఏమిటంటే అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష గత ఐదు సంవత్సరాల అధ్యక్ష కేంద్ర ఆర్థిక సంఘం సూచి సూచించిన పరిమితిని అధ్యక్ష మించి చేసిన అప్పుడు ఇది కూడా మనమిందంటారా ఇది ఇది కూడా ఈ గిట్టను వాళ్ళందరూ కూడా విపరీతంగా ఆయన అప్పులు చేస్తా ఉన్నాడు విపరీతంగా తీసుకొచ్చేస్తున్నాడు విపరీతంగా అది తీసుకొస్తున్నాడు ఇది తీసుకొస్తున్నాడు ఇది చెప్పడం లేదు అది చెప్పడం లేదు ఇష్టం వచ్చినట్టుగా మన మీద ఆరోపణలు చేసేవాళ్ళు మాట్లాడుతున్నాడు అయ్యేనాడు ఒకడు ఆంధ్రజ్యోతి ఒకడు ఆ టీబీ ఫైవ్ ఒకడు ఆ చంద్రబాబు నాయుడు ఒకడు వీళ్ళకి వీళ్ళు కాక సొగం తెలిసి సొగం తెలియని కొంతమంది ఆయన అనుంగ బ్యాచ్ ఇదంతా కూడా ఈ కౌరవ సైన్యంలో భాగస్థుడిగా మిగతా వాళ్ళు కూడా మాట్లాడుతుంటారు అధ్యక్ష ఇక్కడ గమనించినట్టయితే అధ్యక్ష తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అధ్యక్ష రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కేంద్ర ఆర్థిక సంఘం అధ్యక్ష పరిమితులకు మించి చేసిన అప్పులు చంద్రబాబు నాయుడు గారి హయంలో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు కనిపిస్తున్నాయంట అధ్యక్ష మీరు గమనించినట్లయితే ఫిజికల్ డెఫిసిట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అప్పులు ఫిజికల్ డెఫిసిట్ ఎస్ పర్సెంటేజ్ ఆఫ్ జిఎస్డిపి అంటే వాళ్ళు ఎంత పర్సంటేజ్ బారో చేసినారు అని ఫిజికల్ డెఫిసిట్ యాజ్ రికమెండెడ్ బై ఫైనాన్స్ కమిషన్ అంటే ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ ఏమిటి అని ఫిజికల్ డెఫిసిట్ యాజ్ పర్మిటెడ్ బై రికమెండేషన్స్ ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ ప్రకారం వాట్ ఈస్ ద పర్మిటెడ్ నెంబర్ అని చెప్పి చంద్రబాబు నాయుడు హయాంలో పర్మిటెడ్ నెంబరు వర్సెస్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న తీసుకు తీసుకొచ్చిన డెట్ గమనించినట్టయితే ప్రతి సంవత్సరము ఎక్సెస్ఏ ఆ ఎక్సెస్ కాస్త ఆ ఐదు సంవత్సరాల పీరియడ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది దాకా గమనిస్తే ప్రతి సంవత్సరం ఆ ఎక్సెస్ ఓవర్ బోరోయింగ్ కింద ట్రాన్స్లేట్ అయ్యి ఆ ఓవర్ బోరోయింగ్ ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు ఆయన ఆయన పీరియడ్లో ఐదు సంవత్సరాలలో ఓవర్ బోరోయింగ్ చేస్తే ఫిజికల్ డెఫిసిట్ నామ్స్కు కన్నా చెప్పిన సిఫార్సుల కన్నా ఫైనాన్స్ కమిషన్ చెప్పిన ఫిజికల్ డెఫిసిట్ నామ్స్ ప్రకారం చేయాల్సిన దానికన్నా కూడా వీళ్ళు ఎక్కువగా చేస్తే ఫిజికల్ బారోయింగ్ లిమిట్స్ కన్నా ఎక్కువగా బారో చేస్తే ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు వాళ్ళు బారో చేస్తే మన హయాంలో అధ్యక్ష ఆ ఫిజికల్ డెఫిసిట్ రికమెండేషన్స్ రికమెండేషన్స్కు మనం ఫిజికల్ డెఫిసిట్ పరంగా మనం బారో చేసిన అమౌంట్ ఈ రెండింటినీ కంపేర్ చేస్తే ఈ ఐదు సంవత్సరాలలో మూడు వందల అరవై ఆరు కోట్లు మనకు రికమెండేషన్ చేసిన దానికన్నా తక్కువ బారో చేసిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి మరి వాస్తవాలు ఇదైతే అధ్యక్ష ఎప్పుడు చూసినా ఏం చూసినా కానీ ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు చెప్పడము మోస అబద్ధాలు చెప్పడము అబద్ధాలను నమ్మించాలని ప్రయత్నం చేయడము ఇదే పనిగా పెట్టుకున్నారు అధ్యక్ష అధ్యక్ష ఇంకొక డేటా కూడా గమనించండి అధ్యక్ష తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధ్యక్ష వాళ్ళ హయాంలో అధ్యక్ష వాళ్ళు చేసిన మొత్తం అప్పును వారి స్థూల ఉత్పత్తి అంటే జిఎస్డిపితో ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష జిఎస్డిపి అంటే టోటల్ అవుట్ టోటల్గా వాళ్ళు తీసుకొచ్చిన అప్పు వాళ్ళు రాకమునుపు లక్ష యాభై మూడు వేల కోట్లు వాళ్ళు రాకమునుపు వచ్చి ఉన్నారు అధ్యక్ష వాళ్ళు ఐదైన పీరియడ్లో వాళ్ళు నాలుగు లక్షల పన్నెండు వేల కోట్లకు దాన్ని తీసుకొని పోయినారు అధ్యక్ష అంటే వాళ్ళు ఐదైన పీరియడ్లో వాళ్ళు తీసుకొచ్చిన డెట్ రెండు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు వాళ్ళు డెట్గా వాళ్ళు తీసుకొచ్చినారు అధ్యక్ష అదే ఐదు సంవత్సరాలకు సంబంధించి క్యూములేటివ్ జిఎస్డిపి అంటే ప్రతి సంవత్సరం జిఎస్డిపి ఇన్ని లక్షల కోట్లు ఉంటుంది ఆ లక్షల కోట్ల మీద నువ్వు ఇంత పర్సెంటేజ్ త్రీ పర్సెంటో త్రీ అండ్ హాఫ్ పర్సెంటో ఫోర్ పర్సెంటో పరిస్థితిని బట్టి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం సిఫార్సు చేసిన నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ ప్రకారం మీరు అప్పు తెచ్చుకునే మీకు వెసులుబాటు ఉంటుంది ఆ ఆ జిఎస్డిపి నెంబర్స్ ఆ ఐదు సంవత్సరాలకు కూడా కలిపితే క్యూములేటివ్గా కలిపితే ముప్పై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు అయితే ఈయన తీసుకొచ్చిన అప్పు రెండు లక్షల యాభై ఎనిమిది వేల కోట్లు తొమ్మిది వందల నలభై ఒక కోట్ అయితే ఏడు పాయింట్ ఐదు శాతం ఆయన చంద్రబాబు నాయుడు గారు జిఎస్డిపి మీద క్యూములేటివ్ జిఎస్డిపి మీద ఆయన క్యూములేటివ్గా ఆయన తీసుకొచ్చిన అప్పుల అప్పుల పర్సంటేజ్ అదే టైంలో కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష ఆ ఐదు సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం వాళ్ళ జీడిపి మీద వాళ్ళు తీసుకొచ్చిన అప్పులు కాస్త అప్పులు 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 ఎంత అని గమనిస్తే సెంట్రల్ గవర్నమెంట్ బోరోయింగ్ త్రీ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంటే స్టేట్ గవర్నమెంట్ బోరోయింగ్ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కింద చూపిస్తారు సెవెన్ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే మనహాయం వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం కోవిడ్ అయితేనేమి రకరకాల కారణాలు అయితేనేమి సెంట్రల్ గవర్నమెంట్ బోరోయింగ్స్ కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పెరిగినట్టే కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళ అప్పుల పర్సెంటేజ్ సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ జీ ఆఫ్ దేర్ జీడిపి ఐదు సంవత్సరాల జీడిపి నెంబర్స్ క్యూమురేటివ్లో వాళ్ళు బారో చేసింది సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే మనం బారో చేసింది ఓన్లీ ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్ ఆఫ్ ఆర్జీఎస్ ఫైవ్ ఇయర్స్ క్యూమురేటివ్ కా సో ఏ రకంగా చూసినా కూడా ఏ రకంగా కూడా చూసినా కూడా ఏ స్టాండర్డ్లో గమనించినా కూడా అప్పుల పరంగా కానీ గవర్నెన్స్ పరంగా కానీ ఫిజికల్ మేనేజ్మెంట్ పరంగా కానీ ఏ పరంగా చూసినా కూడా గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసం ఉంది అని చెప్పడానికి ఈ డేటా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి నేను సంతోషపడుతున్నాను గర్వపడతా ఉన్నాను అధ్యక్ష అసలు యాక్చువల్గా ఈ మాదిరిగా పరిపాలన చేయగలుగుతామని చెప్పి నిజంగా ఎవరు ఊహించని విధంగా అంటే ఆయన అంటాంటెడ్ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా నేను పరిపాలన చేసిన నాకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి ఎందుకు ఉంది అధ్యక్ష ఎక్స్పీరియన్స్ ఎవరికి అర్థం కాదు కొట్టుకునే దానికి తప్ప ఎందుకు తరంగా ఎందుకు సరిపోదు మాకేం ఎక్స్పీరియన్స్ లేకపోయినా కానీ ఈ రకమైన నెంబర్స్తో ఈ రకమైన ఫిగర్స్తో షో వియర్ షో యూర్ షో కేసింగ్ దట్ హౌ బెస్ట్ వీ కెన్ ఈ మాదిరిగా ఎలా పరిపాలన చేయగలుగుతామని మేము చూపిస్తూ ఉన్నాం అధ్యక్ష నిజాలు ఇలా ఉంటే అధ్యక్ష మన ప్రభుత్వం మీరు గమనించినట్టయితే అధ్యక్ష ఆ ఐదు సంవత్సరాల పీరియడ్లో మన ప్రభుత్వం రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్లు మనం అప్పు చేస్తే ఈ రెండు లక్షల తొంభై ఒక్క తొంభై ఒక్క వేల కోట్ల అప్పును వాడు పదమూడు లక్షల కోట్లు అంటాడు వాడు పది లక్షల కోట్లు అంటాడు ఇష్టం వాళ్ళ ఇష్టం ఏదైతే దాన్ని చెప్పుకుంటా పోతా ఉన్నాడు అధ్యక్ష అధ్యక్ష ఈ పద్నాలుగేళ్ళు సీఎంగా అధ్యక్ష తాను చేసింది అంటే అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు సీఎంగా పద్నాలుగు సంవత్సరాలు ఉన్నా కూడా తాను చేసింది ఏమిటి అధ్యక్ష కుటుంబాలకు ఏమీ చేయలేదు ఏ ఒక్క కుటుంబానికి కూడా పలానా మంచి తాను చేయగలిగినాడు పలానా మంచి తాను చేసినాడు అని ఎక్కడా కూడా చెప్పుకునే పరిస్థితి లేదు అధ్యక్ష అధ్యక్ష నేను ఈ మధ్య నేను నేను ఈ మధ్యకాలంలోనే నా లాస్ట్ రెండు స్పీచ్లలో కూడా చెప్తా ఉన్నా ప్రతి ఇంటికి మన ప్ర ప్రతి ఇంటికి వెళ్ళమని చెప్తా ఉన్నా ప్రతి ఇంటికి వెళ్ళి అడగమని చెప్తా ఉన్నాం పది సంవత్సరాల బ్యాంక్ అకౌంట్ తీసుకోమని చెప్తా ఉన్నా ఆ ఇంట్లో ఉన్న ఆ లబ్ధిదారుడు ఆ ఇంట్లో ఉన్న ఆ అక్కచెల్లెమ్మలు పది సంవత్సరాల వాళ్ళ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ వాళ్ళే తీసుకొని చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మన మన ఐదు సంవత్సరం మన ఐదు సంవత్సరాల మన పరిపాలనలో ఉన్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళనే చూడమని చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఒక్క రూపాయి అయినా వాళ్ళ బ్యాంక్ అకౌంట్కు చేరిందా అని చెప్పి వాళ్ళని అడగమని చెప్తా ఉన్నాం అదే ఈ ప్రభుత్వ హయాంలో మన ప్రభుత్వ హయాంలో ఎన్ని లక్షల రూపాయలు ఆ బ్యాంక్ అకౌంట్లో లేక డబ్బులు పడిందో వాళ్ళని అడగమని చెప్తా ఉన్నాం వాళ్ళనే గమనించమని అడుగుతా అధ్యక్ష బాబు చేసిన ఆ అప్పుల్లో అధ్యక్ష మరి అదే రాష్ట్రం అదే బడ్జెట్ అదే రాష్ట్రం అదే బడ్జెట్ కేవలం మారిందల్లో ఒక ముఖ్యమంత్రి మాత్రమే మారాడు అధ్యక్ష మరి అదే రాష్ట్రం అదే బడ్జెట్ అయినప్పుడు కేవలం మారిందల్లా ఒక ముఖ్యమంత్రి మాత్రమే మార్పులో మార్పు మాత్రమే జరిగినప్పుడు అప్పుల గ్రోత్ రేటు కూడా అప్పటికంటే ఇప్పుడు తక్కువ ఉన్నప్పుడు మరి ఎందుకు ఈ ప్రభుత్వ హయాంలో ఎందుకు ఈ మాదిరిగా ప్రతి అక్కచెల్లమ్మ కుటుంబానికి ఇంత మంచి జరిగింది ఎందుకు గత ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనకన్నా ఎక్కువ అప్పులు చేసి కూడా గ్రోత్ రేట్ ఆఫ్ అప్పులు మనకన్నా కూడా ఎక్కువ చేసి కూడా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయారు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి ఈ సభ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష ఆ డబ్బులన్నీ ఎవరు లేకపోయాయి అని చెప్పి కూడా ప్రజలందరూ ఆలోచన చేయాలి అధ్యక్ష ఈరోజు నేను గర్వంగా కూడా చెప్తా ఉన్నాను ఆధార్ ఆధార్ నెంబర్తో సహా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ సహా చెప్తా ఉన్నాను రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఎవరెవరికి ఇచ్చినాము ఏ ఆధార్ నెంబరు ఏం బ్యాంక్ అకౌంటు ఏం డీటెయిల్స్ అని చెప్పగలుగుతా ఉన్నాం మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎందుకు చేయలేకపోయాడు ఈ డబ్బులన్నీ ఎవరు చూపిలేకపోయాయి ఈనాడికి ఎంత పోయింది ఆంధ్రజ్యోతికి ఎంత పోయింది టీవీ ఫైవ్కి ఎంత పోయింది చంద్రబాబుకి ఎంత పోయింది జన్మభూమి కమిటీస్కి ఎంత పోయింది దత్తపుత్రుడికి ఎంత ఇచ్చినాడు ఇవన్నీ